యువగళానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ఫణిదప్ దుర్గా. మేము తెనాలి నియోజకవర్గం నుంచి వచ్చాము. నేను తెనాలి పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నానండి. మేము కనుక గత 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క యువగళానికి నవశకానికి నాంది పలికిన ఈ సభ ప్రాంగానికి చేరుకోవటానికి చిత్తూరు జిల్లా నుంచి ఈ శ్రీకాకుళం దాకా యావత్తు యువత, తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, అదేవిధంగా మాకు అండగా నిలిచిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా కొన్ని లక్షలాది మంది అందరూ నియోజకవర్గాల నుంచి కూడా తరలి రావాలని ఒక సదుద్దేశంతో ఈ సభను కూడా సక్సెస్ చేయాలని ముందుకు రావడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా ఈ యొక్క అధికార పార్టీకి ఈ యొక్క సభ ఎక్కడైతే సక్సెస్ అయితే పూర్తిగా వాళ్ళ వైఎస్ఆర్సీపీ అధికారం అనేది కోల్పోతుందనేది ఒక సంకుచితంతో వాళ్ళకి కలిగిన ఇబ్బంది ఏంటంటే, ఈ యొక్క రవాణా వ్యవస్థలకు ఎవరైతే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కానీ, ట్రావెల్స్ కానీ, అదేవిధంగా వివిధ వాహనదారులు కానీ అందరినీ కూడా భయభ్రాంతులు చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అయినటువంటి ఆర్టీసీ బస్సులు కూడా సైతం కూడా ఈ యొక్క యువగళానికి మద్దతుగా నిలిచి ప్రజలకు రవాణా చేసే సదుపాయాన్ని పూర్తిగా అడ్డుకట్ట వేసి వాళ్ళ మీద హుకుం జారీ చేయడం అనేది జరిగిందండి. ఇవన్నీ కూడా ఒక తాటాకు చప్పుళ్ళే. ఈ తాటాకు చప్పుళ్లకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అదేవిధంగా ఎటువంటి అభిమానులు కూడా భయపడేది లేదని ఈ యొక్క వైఎస్ఆర్సీ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరపున జి శ్రీనివాసరావు గారికి ఒక కార్యకర్తగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నేను చూసినట్లయితే తెల్లవారుజామున 3:30 దగ్గర నుంచి ఎవరైతే కార్యకర్తల నాయకులు వేలాదిగా వస్తున్నారో వారందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని సదుద్దేశంతో ఆయన ఆటోలు ఆయన సొంతంగా పొద్దున్నుంచి కూడా ఒక సామాన్య వ్యక్తిగా మా అందరికి అండగా ఉంటూ వచ్చిన కార్యకర్తలను కూడా చక్కగా ఆప్యాయంగా రిసీవ్ చేసుకొని వారిని బస చేసే ప్రాంగణానికి స్వచ్ఛందంగా ఆయన ఆటోస్ అరేంజ్ చేసి తీసుకెళ్ళడం జరుగుతుందని ఈ సందర్భంగా వారికి నా యొక్క కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.